Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఎనిమిదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే టమోటా అన్ని ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ముప్పై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కూడా మూడు వందలు పదహైదు కిలోల బాక్సు. మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. అనంతపురం చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్లో మూడు వందలు అయితే టాప్ ధర పడింది పదహైదు కిలోల బాక్సు. ఇంకొచ్చిందను ఇంక సాయంత్రం పూట వస్తున్నాయి వచ్చాయి కదా ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ పద ఇరవై కిలోల బాక్సు నాసిక్ మార్కెట్ వచ్చిందను నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందలు అయితే టాప్ ధర పడింది. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఢిల్లీ మార్కెట్. ఇంకా సాయంత్రం వస్తాయి కదా ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక నిన్న ఏడు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల వరకు అయితే వెళ్ళింది నిన్న టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని మార్కెట్లలోనూ టమోటా ధరలు ఎలా ఉన్నాయో, మన ఛానల్లో వచ్చే టమోటా ధరలన్నీ ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఎలా ఉన్నాయనేది. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందులోనూ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ధరలు అనేది. ఎందుకంటే క్వాలిటీలు ఎక్కువగా బాగుండే చోటైతే కనుక రేట్లు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ క్వాలిటీ లేకుండా మచ్చుండే కాడ కొద్దిగా రేట్లు అయితే తక్కువ తక్కువ అవుతున్నాయి. అందులోనూ సరుకు ఎక్కువగా వస్తే కనుక డౌన్ అవుతున్నాయి ధరలు. ఇది గమనించుకోవాల్సిన విషయం అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.